తెలంగాణలోని నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని తొండల గ్రామ పంచాయతీలో గత 20 సంవత్సరాలుగా పారిశుద్ధ కార్మికుడిగా పనిచేసిన మీరేకార్ మాధవ్ ఇప్పుడు ఊరికే సర్పంచ్ అయ్యారు. ఇటీవల జరిగిన స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ఎస్సీ రిజర్వేషన్ కింద పోటీ చేసి 315 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మాధవ్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలు తలుచుకుంటే రాజకీయం మారిపోతుంది అనడానికి తన గెలుపే నిదర్శనమని చెప్పారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసి ముందుబాటలో నడిపిస్తానని హామీ ఇచ్చారు. మాధవ్ సన్నిహితుడు రాజ్కుమార్ మాట్లాడుతూ మాధవ్ ఓర్పు, మంచితనం గమనించిన గ్రామస్తులు భారీ మెజారిటీతో గెలిపించడం గర్వకారణమన్నారు. భైంసా పట్టణానికి చెందిన ఉపాధ్యాయుడు గణపతి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మాధవ్ గ్రామానికి అభివృద్ధి చేస్తుంటే తాము తోడుగా నిలబడి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు.
ఎస్సీ కార్పొరేషన్లో సీట్ వచ్చింది అని నిలబడిన నేను జీపీలో వర్కర్ చేసిన వర్కర్ కోసం 20 సంవత్సరాలకి వెళ్ళి నేను జీతం చేసిన. మళ్ళీ అవకాశం ఎస్సీ రిజర్వేషన్ వచ్చిన తర్వాత నేను నిలబడినా. నాకు పోటీ ఇక నలుగురు ఉన్నాం మేము. నలుగురు నాకు లీడు 320 వచ్చినాయి. నాకు మొత్తము 428 లీడ్తోని నేను గెలిచిన. నాకు మంచిగా ఊరు కోసం చేస్తా అని పని నాకు నిలబడిన.
ఒక ఉన్న వర్గం నుండి, ఒక దళిత కుటుంబం నుండి, ఒక మాదిగ జాతి కుటుంబం నుండి వచ్చినటువంటి ఇలా తోడల గ్రామం నుంచి సర్పంచ్ గారు ఈరోజు గెలవడం కూడా మా మాదిగ జాతికి ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. చదువు లేకపోయినా కూడా నేను అభివృద్ధి చేస్తున్నటువంటి అవగాహన ఉంది. పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసింది కాబట్టి ఆ జీపీలో ఎటువంటి ఏ విషయంలో ఉన్నా కూడా అతనికి మంచి అవగాహన ఉంది కాబట్టి గ్రామాన్ని మంచి అభివృద్ధి పథకంలోనే తీసుకెళ్తున్నటువంటి.
20 సంవత్సరాల నుండి 20 గ్రామ పంచాయతీలో మరియు వర్గంగా గ్రామ పంచాయతీ వర్గంగా పనిచేస్తూ మరి తొండాల గ్రామంలోని అందరి ఆధార అభిమానాలు అంటే ఎటువంటి వ్యక్తికి అయితే మనము ఎన్నుకుంటామో ప్రజలకు కూడా తెలుసు కాబట్టి ఈయన ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు ఉండి కూడా ఈ గ్రామ అంటే తొండల గ్రామంలోని అందరి ఆధారం పొంది మరి 428 మెజారిటీతో నలుగురు కాంటెస్ట్ చేసినా కానీ అందులో ఈ కార్మికుడిని కూడా ఎన్నుకోవడం అంటే నిజంగా ఆయన ఆ గ్రామానికి చేసిన సేవ బాగా అనూహ్యం.